అందరికీ నమస్కారం. ముఖ్యంగా విలేకరులకు మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశం శంకర్రావు గారి అధ్యక్షతన మరి కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క బీసీ పోరాటం చాలా ఉధృతంగా చేస్తూనే ఉన్నాం. చాలా అంశాల మీద, జనగణన మీద కానీ, అదేవిధంగా కాపుల్ని బీసీలు చేర్చే విషయాల్లో కానీ, మరి thirty three thirty three percent reservation మీద కానీ, కానీ బీసీ రక్షణ చట్టం మీద కానీ అనేక రకాల ఉద్యమాల్ని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేస్తూనే ఉంది. కానీ నిజంగా ఎంత దుర్మార్గం అంటే ఈరోజు మేము గత కొన్ని సంవత్సరాల నుంచి, శతాబ్దాల నుంచి కూడా వివక్షత గురవుతూనే ఉన్నాం అనేది చాలా స్పష్టంగా ప్రభుత్వాలే తెలియజేస్తున్నాయి. మేము చెప్పడం కాదు, ప్రభుత్వాలే తెలియజేస్తున్నాయి. బీసీ రక్షణ చట్టం తెస్తానంది ప్రభుత్వమే. ప్రభుత్వం తెస్తానన్నప్పుడు అంటే మేము ఎంతైతే ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అనే దాని మీద కూడా మనం అందరం గమనించాలి. ఇలాంటి వివక్షతలో థర్టీ త్రీ పర్సెంట్ మహిళా కోటాలో రిజర్వేషన్ అంశం మీద మరి ఇప్పటికే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎన్నో సందర్భాల్లో ఢిల్లీలో కూడా కేశవ శంకర్రావు గారి అధ్యక్షతన మన రాష్ట్రం తరపు నుంచి మరి ఈ మన వాణిని, మన మహిళలకు రావాల్సిన వాటా విషయం మీద అనేక సందర్భాల్లో మరి కేంద్ర ప్రభుత్వానికి మరి రిప్రజెంటేషన్స్ ఇవ్వటం, అదే జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేయటం, ఇవన్నీ చాలా సందర్భాల్లో చేయటం జరుగుతూ ఉంది. కానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఆలోచన చేయటంలా. ఇప్పుడే మా రాష్ట్ర అధ్యక్షులు వారు తెలియచేశారు మీకు, ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆనాడు ఓబీసీ బిల్లుని, మహిళా బిల్లుని తీసుకొస్తే కూడా అక్కడున్న పార్లమెంట్లో ఆనాడు ఎవరైతే ఈ ఓబీసీ ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు కానీ ఎవరన్నా కానీ మరి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా మా యొక్క ఓబీసీ మహిళల వాటా ఎంతో తేల్చి మహిళా బిల్లు పెట్టమని చెప్పడం జరిగింది. నిన్న పార్లమెంటు కొత్త పార్లమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. పార్లమెంట్లో మొట్టమొదటి బిల్లునే మహిళా బిల్లుని తీసుకురావడం మనందరికీ తెలుసు. కానీ ఈ యొక్క మహిళా బిల్లుకు సంబంధించిన విషయంలో మరి ఈ దేశంలోనే అత్యధిక జనాభా కలిగిన ఓబీసీ మహిళలకు సంబంధించి మటుకి ఎట్లాంటి నిర్ణయం తీసుకోకుండా బిల్లును అమలు చేయడం నిజం. మేము వివక్షత గురవుతున్నాం అనేది ప్రభుత్వాలే తెలియజేస్తున్నాయి. మరి రాబోయే రోజుల్లో మా మహిళలకు సంబంధించిన వివక్షత ఏ రకంగా గురి చేయడానికి ఈ యొక్క ప్రభుత్వాలు ఉన్నాయనేది మీ అందరూ కూడా గమనించాలి. చాలా స్పష్టంగా ఓబీసీ ప్రతినిధులందరికీ తెలియచేయటం ఏమనగా, నేను రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలకే కాదు, ఈ యొక్క ఉద్యమం మీద ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఇప్పటికే మరి విజయవాడలో ఒక ధర్నా చేయడం జరిగింది. ఏంటా విజయవాడలో ధర్నా చేయటం? మనం వెళ్ళి పద్దాకలు ఢిల్లీనే కాదు కాదు దేశంలో ప్రతి ఒక్క చాట కూడా మన యొక్క ఉద్యమాన్ని, మన యొక్క ఆలోచన విధానాన్ని కేంద్రానికి తెలియజేసే విధంగా ఉండాలని చెప్పేసి అని మరి కేశం శంకర్రావు గారు ఆనాడు ధర్నా చేయడం జరిగింది. మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారి యొక్క మరి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని చాలా గొప్పగా ఒకరోజు చేయడం జరిగింది. కానీ రేపు ఇప్పటి వరకు అలాంటి సమాధానం చెప్పలేదు కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. చాలా స్పష్టంగా దీనికి సంబంధించి దేశవ్యాప్త ఉద్యమం జరగాలంటే ముందర ఆంధ్రప్రదేశ్లో అన్ని దిక్కుల నుంచి కూడా మనం బలాన్ని చేకూర్చుకోవాలి. ఈ మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ దాంట్లో మన కోట సబ్ కోట తేలే వరకు కూడా ఉద్యమాన్ని ఢిల్లీ నుంచి గల్లీ వరకు వినిపించే విధంగా మన ఉద్యమాన్ని చేయాలని చెప్పేసి అని ఇక్కడున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మరి బీసీల వెన్నెముక అని చెప్పుకుంటున్న టీడీపీ పార్టీని కూడా మేము అడుగుతూ ఉన్నాం, మా యొక్క మహిళా కోటాకు సంబంధించి మీ తీర్మానం చేసి ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వానికి పంపించారా? దానికి సంబంధించిన కోటాలో మీ మద్దతు మాకు ఉందా లేదా అనే దాని మీద కూడా చాలా స్పష్టత ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాబట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా తేల్చాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ బీసీ బీసీ అని చెప్పుకోవడం నిజంగా హాస్యాస్పదంగానే ఉంటుంది. పది సంవత్సరాల నుంచి కూడా ఓబీసీ మంత్రిత్వ శాఖ లేదు. అదేవిధంగా ఈ యొక్క ఓబీసీ మహిళలకు సంబంధించిన చట్టం విషయంలో ఇప్పటి వరకు నరేంద్ర మోడీ కానీ వాళ్ళ బృందం కానీ ఏ ఒక్క నోరు మెదపకపోవడం బీసీలపై ఎంత ప్రేమ ఉందనేది కూడా బీజేపీ ప్రభుత్వానికి మనమందరం కూడా గమనిస్తూ ఉన్నాం. తక్షణమే మా మహిళలకు సంబంధించి ఓబీసీ కోటాలో మా యొక్క కోటా ఎంత అనేది తేల్చే వరకు మరి మా పోరాటం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశం శంకర్రావు గారి అధ్యక్షతన చాలా స్పష్టంగా చాలా క్లియర్ గా మా ఉద్యమం ఆగదని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ రేపు ముప్పయో తారీఖు విశాఖపట్నంలో మరి ఆ ఒకరోజు దీక్షని చేపట్టడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారి యొక్క ఆధ్వర్యంలో మా రాష్ట్ర బృందం అందరం కూడా అక్కడ మహిళలకు సంబంధించిన మద్దతును తెలియజేస్తూ అంతా ఓబీసీలందరినీ కూడా అక్కడికి మరి మీడియా ద్వారా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ మీ అందరూ కూడా దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. Thank you.